మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట ప్రజలకు చట్టాలపై అవగాహన కల్పించడంలో అంగన్వాడీల పాత్ర ఎంతో కీలకమని సీనియర్ సివిల్ జడ్జి అర్పిత మారంరెడ్డి అన్నారు. గురువారం పట్టణంలోని ప్రెస్ క్లబ్ భవన్ ఆవరణలో అంగన్వాడీలకు ఏర్పాటు చేసిన న్యాయ విజ్ఞాన సదస్సులో ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. ఈ సందర్భంగా న్యాయమూర్తి అర్పిత మారం మాట్లాడుతూ సమాజంలో అనేక రకాల సమస్యలు, వాటి ఇబ్బందులు నిర్మూలనకు చట్టాలపై అవగాహన ఎంతో అవసరమన్నారు. ప్రతి అంగన్వాడీ కార్యకర్తకు అన్ని కుటుంబాలతో ఉండే సత్సంబంధాల వలన ప్రజలకు చట్టాల గురించి నేరుగా అవగాహన కల్పించే అవకాశం లభిస్తుందన్నారు. ప్రతి ఆడబిడ్డ ఒక తల్లిగా, చెల్లిగా, కూతురుగా పోషిస్తున్న పాత్రలు, అదేవిధంగా మగవారు కుటుంబాల కోసం చేస్తున్న త్యాగాలను అవగాహన చేసుకుంటే గొడవలే జరగవని వివరించారు. సమాజంలో పాత్రికేయుల వివిధ మాధ్యమాల ద్వారా ప్రజలకు మరింత ప్రభావితంగా చట్టాలపై అవగాహన కల్పించాలని సూచించారు. ప్రతి ఒక్కరూ తాము చేయాల్సిన పనులు సక్రమంగా చేస్తే సమస్యలు దాదాపుగా దరిచేరవని, బాధ్యతలు విస్మరించినప్పుడే అనర్థాలు జరుగుతాయన్నారు. తప్పు చేసి బాధపడే కంటే ముందస్తు ప్రణాళికతో జీవితంలో సక్రమంగా నడుచుకుంటే సమస్యలుండవని తెలిపారు. ప్రతి అంగన్వాడీ కార్యకర్త ఇంటింటికి చట్టాల గురించి సమాచారాన్ని చేరవేయాలని కోరారు. అనంతరం ప్రెస్ క్లబ్ ఆధ్వర్యంలో న్యాయమూర్తిని శాలువాతో ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు Nerella Padma, Akkala Sridhar, AGP Satyam, Ravinder, SI Panasa Rajaiah, junior assistant Neeraja, సుమారు 50 మంది అంగన్వాడీలు పాల్గొన్నారు.
ఉంటారు. ప్రతి వాడలో ప్రజలతో మమేకమై ఉంటారు. మేము వచ్చి చెప్పిపోవడం కంటే ఎంతో కొంత మీకు తెలిసిన ప్రతిదీ, అది మెడికల్ కానివ్వండి, లా కానివ్వండి, మీకు ఏదైనా అనిపిస్తే కన్సల్ట్ చేయడానికి ఒక అవకాశం ఉంటుందని ఒక మంచి సదుద్దేశంతో మొదలుపెట్టిన కార్యక్రమాలు ఇవి. మేడం గారు ప్రాపర్గా అంటే ఆల్వేస్ రైట్ హ్యాండ్ లాగే ఉంటారు మనకి. ఇది ఒక్కటి ఏంటంటే తల్లిదండ్రులు ఎన్లైట్ చేయండి. ఏంటంటే వాళ్ళు చెప్పండి ఏంటంటే పిల్లలు సర్కిల్ని మనం కూడా ఇంటికి ఇన్వైట్ చేయండి. అన్నీ మీరు అందరూ యూటిలైజ్ చేసుకుంటూ ఆశిస్తాను.
18 years before ఏమైనా ఉంటే కూడా దాని secrets we will not issue your names in public. మీడియాలో కూడా పేరు పెట్టాలంటే కూడా వాళ్ళు పర్మిషన్ తీసుకోవాలి, చీఫ్ మెజిస్ట్రేట్. అంటే ఏమైనా యాక్షన్స్ కూడా ఏమైనా హెరాస్మెంట్ జరిగితే have to take the action before. After hearing చేసిన కోర్టు ఉంటే న్యాయం జరుగుతుంది. They have to then after మీరు ఏం చేయాలి, దాన్ని ఎవిడెన్స్ కలెక్ట్ చేయాలి. అంటే పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేసినాం అయిపోయింది పని అని కాదు. ఈ సాక్ష్యాలు కలెక్ట్ చేసుకొని ఎవిడెన్స్ కలెక్ట్ చేసి మెడికల్ రిపోర్ట్స్ ఉంటాయి, డాక్యుమెంట్స్ ఉంటాయి. మైనర్ ఉంటే minor bonafides, death 10th certificate ఏమైనా పెట్టాలి. మైనర్ ప్రూఫ్ చేస్తేనే కేసులో శిక్ష పడితే వాళ్ళు జైలు పోతారు, మీకు న్యాయం జరుగుతుంది. అలాగే.
చేస్తాడు. ఒక అమ్మాయి డైవర్స్ కోసం కోర్టుకు వస్తుంది.
ఒక భార్య నా భర్త హరాస్ చేస్తాను కోర్టుకు వస్తారు. సో వీళ్ళందరూ మనుషులు ఎండ్ అవుతారు, అవునా కాదా? మన చట్టం ఏం చెప్తుందంటే ఏ పని చెయ్యాలో అది చెయ్యకపోయినా నేరం, ఏ పని చెయ్యకూడదో అది చేసినా నేరం. అది మనకుంది చట్టం ప్రకారం. ఒక తల్లి పసిబిడ్డకి పుట్టిన బిడ్డకి నేను పాలు ఇవ్వను అని వదిలేసింది అనుకో, చచ్చిపోతాడు. అరే పాలు ఇవ్వకపోయినా తప్పే తప్పు, ఎందుకంటే నువ్వు చెయ్యాల్సిన పని నువ్వు చెయ్యట్లేదు, ఏది చేయకూడదో అది నువ్వు చేస్తున్నావు, రెండు తప్పే. సో చట్టం ఎవరికి చుట్టం కాదు, అందరికంటే ఎత్తులో ఉంటుంది. సో చట్టాల నుంచి పక్కన పెడితే ఫస్ట్ అందరము మనుషులమే. మనలోంచే ఒకరు డైవర్స్ అడుగుతారు, ఒకరు ప్రాపర్టీ అడుగుతారు, ఒకరు మెయింటెనెన్స్ అడుగుతారు, ఇవన్నీ మనలో నుంచే. సో ఎవరో తప్పు చేశారంటే అతను చెడ్డగా చిత్రీకరించడం కంటే అతను కూడా ఒక ఫ్యామిలీలో ఒక మెంబరే కదా. ఒక దొంగ అయినా ఒకరికి తమ్ముడు, ఒకరి భార్య, ఒకరి అన్న. మాత్రం నా చేతితో 7 డైవర్స్ పిటిషన్లు మాత్రం నంబరింగ్ చేస్తాను. మొన్న సార్ శ్రీధర్ గారు ఎంత ఫేమస్ అయిపోయినా అంటే లక్షపేటలో ఒక ఆమె ఉరుక్కుంటూ వచ్చి మాట్లాడితే, అర్పిత మేడం, అర్పిత మేడం ఎక్కడ ఉన్నారని అడిగాను. ఏమైందంటే నా పెళ్ళి 6 నెలలు అయిపోయింది, నాకు అర్జెంటుగా విడాకులు కావాలి, మేడం దగ్గరికి వెళ్ళిపోవాలి. అరే ఏంది ఇది, ఏమన్నా ఆటలాగా కనిపిస్తుందా? నేను చదువుకొని ఇంత కష్టపడి ఉద్యోగం తెచ్చుకుంది, మీ అమ్మ నాన్న పెళ్లి చేసి ఒక సంబంధం చూడాలంటే ఎంత కష్టపడతామండి, ఎంత ఎంక్వైరీ చేస్తామండి. వాళ్ళ కోసం చిన్నప్పటి నుంచి బంగారం, ఎప్పుడో బంగారం రేట్ ఎక్కువవుతుందని ఎప్పటి నుంచో 10 సంవత్సరాలు బంగారం కొనుక్కుంటాం, ప్లాట్లు కొంటాం, తిండి తినకుండా ప్రాపర్టీలు కొంటాం. పెళ్లి చేస్తే మంచిగా ఉంటారని అనుకుంటామా? మనం కూడా ఒక చిన్న తప్పు చేస్తున్నాం. మనము ఈ మధ్య మన పిల్లల్ని ఓవర్ గారాబం, అంటే మనం కూడా అంత మంచి పెరగలే కదా, కొంచెం అంటే స్పూన్ ఫీడింగ్, గోల్డెన్ స్పూన్తో పుట్టలే మనం, ఉన్న మాట చెప్పుకోవాలి. మన అమ్మ నాన్న కొద్దిగా గొప్ప కష్టపెట్టాలి, అందుకే మనం ఈరోజు ఇంత మంచిగా ఉన్నాం. ఫ్రాంక్గా చెప్పాలంటే మనం ఏం చేసినాం, అరే మన పిల్లలు కష్టపడుతున్నారు, సమాజానికి తగ్గినట్టు ఉంటున్నారా లేదా, కోట్లు సంపాదించడం ఎవరు కావాలండి, మనకు మంచి ప్రవర్తన ఉంటే అరే చూడరా ఆ అమ్మాయి వాళ్ళ కొడుకు పెద్ద పెద్ద ఉద్యోగాలు చేయకపోయినా కానీ అమ్మకి నాన్న జవదాటాడు, భార్యను చక్కగా చూసుకుంటాడు, పిల్లలు చాలా బుద్ధిగా పెంచుతున్నాడు, ఇంతకంటే ఏం కావాలి?
విశాఖలో దివ్య కళామేళా దివ్యాంగులు, దివ్యాంగ కళాకారులు తయారు చేసిన ఉత్పత్తులు, సేంద్రియ ఉత్పత్తులు, బొమ్మలు, ఉపకరణాలు, ఆభరణాల ప్రదర్శన నేటి నుంచి నెల 29 వరకు ఏయూ మెరైన్ గ్రౌండ్లో నిర్వహణ. దివ్య కళా మేళాను జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించిన రాష్ట్ర గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్, కేంద్ర మంత్రి వీరేంద్ర కుమార్లు పాల్గొన్న ఎంపీలు శ్రీ భరత్ గొల్లా బాబురావు, జిల్లా కలెక్టర్ హరేంద్ర ప్రసాద్. సభలో స్వచ్ఛత హీ సేవ ప్రతిజ్ఞ చేయించిన కేంద్ర మంత్రి వీరేంద్ర కుమార్, దివ్యాంగుల సంక్షేమం కోసం సహకరించిన సంస్థలను సత్కరించిన గవర్నర్ అబ్దుల్ నజీర్.
के एक्शन प्लान में 1 करोड़ नशे की गिरफ्त में व्यक्तियों को जो इसके आदत से शिकार को बताते हुए हर्ष हो रहा है कि 2 लाख शैक्षणिक संस्थाओं और आध्यात्मिक संगठनों ब्रह्म कुमारी आइए स्वच्छता के प्रति
నేను స్వయం స్వచ్ఛతలో భాగంగా
सजग रहूंगा।
ఎప్పుడూ నిరంతరం నిలకడగా ఉంటాను.
सबसे पहले मैं
అన్నిటికన్నా ముందుగా నేను
स्वयं से, मेरे परिवार से,
నా ఇంటిని, నా చుట్టుపక్కల ప్రాంతాలని,
मेरे गांव से
నా ఊరు నుంచి,
एवं मेरे कार्यस्थल से
నా చుట్టుపక్కల ప్రాంతాలన్నిటినీ కూడా
शुरुआत करूंगा,
పరిశుభ్రంగా ఉంచుతాను. ఇంకో 100 మందితో కూడా ప్రమాణం చేయిస్తానని.
शपथ करवाऊंगा। मेरा एक छोटा कदम
నా ఈ యొక్క తొలి అడుగు
स्वच्छ भारत बनाने में
స్వచ్ఛ భారత్ స్థాపన కొరకు
एक महत्वपूर्ण योगदान होगा।
ఒక అద్భుతమైన అడుగుగా మారబోతోంది. శ్రీ వైఎస్ కోటేశ్వరరావు గారు జనరల్ మేనేజర్ నుంచి. Thank you, thank you so much.
NDFDC, Shri MN Harendra Prasad, District Collector, distinguished guests, ladies and gentlemen, members of the media, I extend my warm greetings to you all. I am sorry I am not in a position to speak to you in Telugu. <laughs> <laughs> Okay. And entrepreneurship, the society, making it easier to showcase the skills and talent of Divyangjans to the public.
అన్న క్యాంటీన్ను విశాఖ దక్షిణ నియోజకవర్గ ఎమ్మెల్యే వంశీకృష్ణ ప్రారంభించారు. రాష్ట్ర వ్యాప్తంగా అన్న క్యాంటీన్లు ప్రారంభమైనప్పటికీ విశాఖలో ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ నేపథ్యంలో వాయిదా పడింది. కూటమి ప్రభుత్వం 100 రోజులు పూర్తి చేసుకున్న సందర్భంగా విశాఖ జిల్లాలో అన్న క్యాంటీన్లు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే వంశీకృష్ణ మాట్లాడుతూ పేదవాడికి 5 రూపాయలకి అన్నం పెట్టే అన్న క్యాంటీన్లు ఈ రోజు నుండి అందుబాటులో ఉంటాయని ఎమ్మెల్యే వంశీకృష్ణ తెలిపారు. ఇక్కడ అధిక శాతం కేజీహెచ్ కు వచ్చే పేదవారికి ఇది ఎంతో ఉపయోగపడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో విశాఖ పార్లమెంట్ సభ్యుడు భరత్ కూడా పాల్గొన్నారు. 4.
యొక్క ఆలోచన విధానాలతో పేదవాడికి పిడికి అన్నం పెట్టాలి ఒక కాన్సెప్ట్ ఇవాళ ఒక అద్భుతమైన నిర్ణయాన్ని చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ తీసుకోవడం జరిగింది. వైసీపీ ప్రభుత్వం దీన్ని పక్కన పెడితే బడుగు బలహీన వర్గాలకు అండగా ఉండాలి, ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టాలని ఒక కాన్సెప్ట్ ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి కార్యక్రమం చేస్తున్నందుకు ఆయన ప్రత్యేకమైన ధన్యవాదాలు. విశాఖపట్నం ప్రజల తరపున ముఖ్యంగా సౌత్ లో 3 ఉన్నాయి. నేను, భరత్ గారు, మా ఎంపీ గారు, అలాగే మా సుధాకర్ గారు ముగ్గురు ఇవాళ 3 కూడా ఓపెన్ చేస్తా ఉన్నాం. ఈ ప్రాంతంలో పేద ప్రజలు ఎక్కువ ఉన్నారు కాబట్టి వాళ్ళకి మూడు పూట్ల భోజనం పెట్టాలి, వాళ్ళకు ఎంతో కొంత అండగా ఉండాలి ఒక చంద్రబాబు ఆలోచన విధానానికి మేము కూడా సపోర్ట్ చేస్తా ఉన్నాం. ఎవరైనా దాతలు ఉన్నా ఎవరైనా ఏమున్నా కూడా సపోర్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం మేము కూడా. వాళ్ళు కూడా వచ్చి వాళ్ళకు కావాల్సినంత సపోర్ట్ చేసినా పర్వాలేదు, అన్నదానం మించి దానం లేదు కాబట్టి ఆకలితో ఉన్నడికి అన్నం పెట్టి ధ్యేయంగా ఇవాళ చంద్రబాబు అడుగులేస్తుంది. దానికి ప్రత్యేకమైన ధన్యవాదాలు విశాఖపట్నం ప్రజలు తెలియజేస్తారు.
పెట్టడం జరిగింది. అయితే ఇవాళ 100 రోజులు కూడా ప్రభుత్వం పూర్తవుతున్నాయి. అయితే విశాఖ నగరంలో ఓపెనింగ్ మేము చేయలేదు. సో ఇవాళ సాయంత్రం అయినా సరే అన్ని చోట్ల ఓపెన్ చేయమని ప్రభుత్వం చెప్పడం జరిగింది. అందుకే ఇవాళ దక్షిణ నియోజకవర్గంలో కేజీహెచ్ అవుట్ గేట్ దగ్గర మీ ముందు కూడా 19 ముందు అప్పుడు కూడా అలయన్స్ గవర్నమెంట్ ఉన్నప్పుడు నేను ఇక్కడ కార్యక్రమాలు కూడా రావడం జరిగింది. 19 తర్వాత దీన్ని మూసేసి గత 5 సంవత్సరాలు ఇక్కడ ఏమీ లేదు. కేజీహెచ్ చాలా మంది పేదవాళ్ళు వాళ్ళ అటెండెంట్స్ కూడా వస్తారు, వాళ్ళకి ఫుడ్ కూడా అవైలబుల్గా ఉండదు. వాళ్ళ 5 రూపాయలకి ఇక్కడ భోజనం ఇవ్వడం అనేది మళ్ళీ ప్రారంభించడం నాకు చాలా సంతోషంగా ఉంది. అయితే ఈ ప్రారంభించిన కార్యక్రమం లేట్ అవడం వల్ల వంశీ గారు, సుధాకర్ గారు ఓపెన్ చేశారు. కానీ ఇంకా మాకు మిగతా లొకేషన్స్ ఉన్నాయి, అక్కడ కూడా మేము ఓపెన్ చేస్తాము. ఈ 175 అన్న క్యాంటీన్సే కాకుండా భవిష్యత్తులో కూడా ఎక్కడైనా నీడ్ ఉంటే అక్కడ ఐడెంటిఫై చేసుకుని అక్కడ ఓపెన్ చేసి ప్రతి పేదవాడికి, కార్మికుడికి అందుబాటులో తిండి ఉండాలి. వాళ్ళు కడుపు నిండా తిని బాగా పనిచేసి ప్రభుత్వం కూడా ఒక ప్రయోజక ప్రభుత్వంగా తయారవ్వాలనేది మా కోరిక.
అంతరాయం. విశాఖ ఒక్కసారిగా వాతావరణం మారిపోయింది. ఆకాశంలో నల్లటి మేఘాలు కమ్ముకొని భారీ వర్షం మొదలైంది. ఉరుములతో భారీ వర్షం కురిసింది. గత 2 రోజులుగా ఉష్ణోగ్రతలు పెరగడంతో కిమ్మెస్ మేఘాలు వర్షాలు కురుస్తున్నాయి. విశాఖ ఏజెన్సీ మీదుగా వర్షాలు కురుస్తున్నాయి.
రేషన్ కార్డుల జారీ ప్రక్రియపై కసరత్తు. రేషన్ కార్డుల జారీకి పటిష్ట కార్యాచరణ ప్రణాళిక రూపొందించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. నూతన రేషన్ కార్డుల కోసం అక్టోబరు 2వ తేదీ నుంచి దరఖాస్తులను స్వీకరించాలని సీఎం సూచించారు. రేషన్ కార్డుల జారీకి సంబంధించిన విధి విధానాలపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నేతృత్వంలో రాష్ట్రం సచివాలయంలో గురువారం సమీక్ష నిర్వహించారు.